హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం.
చూడు చూడలేం పెద్దగా ఏం కనపడట్లేదే.
ఫ్రెండ్స్, మా అక్కలు వస్తున్న ఊరైతే ఎంత బాగుందో ఫ్రెండ్స్. నేనైతే వీడియో చూస్తున్నా, నాకైతే చిన్నగా అనిపించట్లేదు. బాగానే మిస్ అయిపోయానే, పని చేపిస్తారు ఒక్కసారి ఎల్లుంటే ఎంత బాగుండు రా అనిపించింది. కానీ నా బ్యాడ్ లక్, నేను వస్తా అన్నాను, వాళ్ళు వద్దమ్మా ముగ్గురే చాలు అన్నారంట. అందుకని నేను ఆగిపోయాను. అలానే పని చేయడం రాదని కాదు ఫ్రెండ్స్, నాకైతే పని అయితే వచ్చు. ఇంట్లో పనులే కొద్దిగా చేయటం ఆగుతాను, బయట పనులు అయితే బాగానే వచ్చు ఫ్రెండ్స్. కానీ వెళ్ళే వెళ్ళే పని అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. మా అక్కోళ్ళకి ఫస్ట్ టైం, నాకు ఫస్ట్ టైం. కానీ వెళ్ళలేదు, మా అక్కలు అయితే వెళ్తున్నారు. మా తమ్ముడైతే ఒక దిష్టి బొమ్మ కట్టేస్తుంటే ఎలా ఉండో సేమ్ అలాగ ఉన్నాడు కదా ఫ్రెండ్స్. వాడు చూడండి ఒకసారి, అసలు ఎంత పిలిచినా సరే మా తమ్ముడు పలకనే పలకట్లే అంట, అలాగే ఉన్నాడు నిలబడి స్థిరంగా. కానీ ఇదైతే బాగుంది ఫ్రెండ్స్. ఆ దారండ రోడ్ సైడ్ మధ్యలో ఉన్న చెట్లు చూడండి ఫ్రెండ్స్, అవైతే వా వాగ చెట్లు. ఏం చెట్లు బుజ్జి అవి? ఒక్క చెట్లు అంట ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఒక్క చెట్లు అయితే. నేనైతే చెరువులు కాడ అట్లుగా చూశాను, కానీ ఇలా రోడ్ల అమ్మట భలే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఒక్క చెట్లు అసలు మామూలుగా లేవు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఎంత బాగా పెట్టారో. దాంట్లో అయితే ఎప్పటికప్పుడు తయారు చేస్తారు అనుకుంటా ఫ్రెండ్స్, లేకపోతే ఫ్రిడ్జ్లో పెడతారో నాకు అర్థం కావట్లేదు. ఒక్క బట్ట ఉన్న దాంట్లో అయితే అసలు భలే ఉన్నాయి. ఇక మొత్తానికైతే మా వాళ్ళైతే పనికాడికి వచ్చేసారు. అంటే ఒక వీడియో అయితే మిస్ అయినట్టుంది ఫ్రెండ్స్, నాకు తెలియట్లేదు. కానీ ఇక్కడైతే ఏం జరుగుతుందంటే వీళ్ళైతే ఇది ఎదురు బొంగులు కదా, ఇవన్నీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్నగా కావు. అక్కడ ఒక అక్క ఎదురు బొంగులను ముక్కలు తీసుకెళ్ళి అటు వేస్తుంది చూడండి. ఇవన్నీ పచ్చి ఉన్నాయి, ఎండి ఉన్నాయి, నిచ్చెనలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. అక్కడ అటు సైడ్ కూడా మనకి మొక్కలు కూడా చిన్న సందులో ఇచ్చేది కనబడుతుంది ఫ్రెండ్స్, క్లియర్గా లేదు. మా అక్క అయితే బట్టలు చొక్కలు వేసుకొని కూర్చున్నారు ఇక్కడైతే. ఇగోండి అటు సైడ్ మొక్కలు నాటుకున్నాయి. ఇవి చూడండి ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మా తమ్ముడు కోపంగానే అసలు ఏంటో డ్రీ డీప్గా ఆలోచిస్తున్నట్టున్నాడు ఫ్రెండ్స్. ఏం చేయాలి ఈ పని, అసలు ఏ ఏమంటున్నారు అంకుల్ అని చెప్పని. ఇగో ఇక్కడైతే మీకు ఏవైతే ఎదురు బొంగులు చూపిస్తుందో ఒక అక్క, మా అక్క ఏలు పెట్టి చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మొక్కలు మాట, అంటే ముక్కలు కట్ చేసినవి, మన జా ఉంటాయి కదా ముక్కలు ముక్కలుగా అలా కట్ చేసినవి ఫ్రెండ్స్. ఎదురుగా ఒకటి ఇల్లా కనపడుతుంది కాదు, దేనికో తెలియదు కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది కదా, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ మన వ్యాన్లో ఎక్కించాలంట ఫ్రెండ్స్. ఈ బార్ కార్లు కొన్ని, ఆ ముక్కలు ఇవన్నీ కలిపి మనం వ్యాన్లో ఎక్కించాలంట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me video, share చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇగో ఫ్రెండ్స్, మా అక్క అయితే లోడ్ అయితే ఎక్కించేస్తున్నారు. మా తమ్ముడు పైనుంచి వీడియో తీస్తున్నాడు. ఇవి లోడు సగం ఫస్ట్ అయితే మామూలుగానే ఎక్కి ఎక్కించమని అంటే తగు మాదిరిగా మనం వ్యాన్ చూసాం కదా, ఆ వ్యాన్కి ఎంత ఉందో అంతవరకేనంట. ఇంకా తర్వాత మళ్ళీ ఇవి ఇంకా మరిన్ని ఉన్నాయని చెప్పని ఆశ ఎక్కువ పుట్టి ఓనర్కి మళ్ళీ పైన కర్రలు కట్టించి మళ్ళీ వేయించాడంట ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు చూపిస్తారు చూడండి. అగో అలా కర్రలు కట్టేసి పైకి అగో పై అటు సైడ్ మా తమ్ముడు వెనక సైడ్ కనపడుతుంది చూడు కర్రలు, అవి కట్టించేసి మళ్ళీ ఎక్కించే ఎక్కించమన్నారంట. కానీ ఫ్రెండ్స్ ఇక్కడైతే మా తమ్ముడు మా అక్క వాళ్ళు క్యారేజ్ తీసుకెళ్ళారుగా, పొద్దున కూడా లంచ్ చేయలేదు, అలాగే తర్వాత కూడా లంచ్ చేయలేదు ఫ్రెండ్స్. ఆడికి వెళ్ళి అన్నం కూడా తినలేదంట.
కర్రీస్ ఏం లేవు, కర్రీస్ తీసుకొస్తాలేమ్మని చెప్పి అన్నోళ్ళు ఇంకా రానే రాలేదంట. కర్రీస్ తేలే ఏం తేలంట, ఏం తినలేదంట. పొద్దున్నగా తొమ్మిదిన్నర బయలుదేరిన ఫ్రెండ్స్, నైట్ ఆరైందా బుజ్జా? ఐదు కాలేదు, ఆరున్నర ఐదు ఫ్రెండ్స్ ఆ టైంలో వచ్చేసారు మా వాళ్ళు అయితే. అప్పుడు దాకా అసలు ఏం తినలేదంట, ఏం చేయలేదంట. కానీ క్యాష్ అయితే అమ్మనే ఇచ్చేసారు ఫ్రెండ్స్, తీసుకుని వచ్చేసారు. నేను అనుకున్నా ఓ రెండు మూడు రోజులు తిప్పుతారేమని, అలాగేం జరగలేదు.
ఇదిగోండి మా వాళ్ళు అయితే పొద్దునే కొట్టుకాడికి అయితే వెళ్ళి వచ్చేస్తున్నారు. ఏంటి తీసుకుని వస్తున్నారు. రెండు ఇద్దరు చేతిలో రెండు కవర్లు ఉన్నాయి. ఏంటి పది రూపాయలు తీసుకొచ్చి ఇచ్చి అంత తీసుకెళ్ళి అంత తీసుకొచ్చి ఇస్తున్నావు.
నూట డెబ్బైకి పది రూపాయలు వచ్చాయి.
ఏం తెచ్చారు? చున్నీ మంచిగా వేసుకో. నూట డెబ్బైకి పది రూపాయలు వచ్చినాయా? అంత ఖర్చు అయినా ఏమున్నాయి రెండు కవర్లో? ఏడుతుందండి మా చెల్లి.
రెండు డబరెట్లు,
బన్న రెండు, ఏ చక్కెర.
చక్కెర పావు కేజీ పన్నెండు రూపాయలు,
ఆ చక్కెరలా లేదు, ఎక్కడ నుంచి చూస్తుంది ఏదో పిండిలాగా అనిపిస్తుంది.
సన్న చక్కెర, ఇది బొంబాయి రవ్వ, ఇది పన్నెండు పావు కేజీ, రెండు మీరా షాంపులు, ఒక చాయ్ పత్తి, చక్కెర గోల్డ్, ఒక అగ్గిపెట్టి.
అగ్గిపెట్టెలు ఉన్నాయి డబ్బాలో, నాలుగు మూడు ఉన్నాయి.
ఏమో మళ్ళీ కూలిగా ఉంది, పొద్దున సలగంది సలగంది. ఒక పాల ప్యాకెట్,
పాల ప్యాకెట్ ఒకటి.
రెండు స్వీట్స్ పాప.
అవి తినట్లేదు కదా, అది తిందా?
బాదుషాను ఇంకొకటి లడ్డు. లేదు తింది నిన్న. ఆ షాప్ కాడికి తీసుకెళ్ళు, నాకు అది కొనిపెట్టు అంటూ.
నువ్వు పనికి వెళ్ళావు నిన్న, నీకు లేటు, ఆయన తీసుకొస్తుంది.
నేను టిఫిన్ తీసుకొచ్చాగా, తిందా పిల్ల?
తినలేదు, బాలే.
తినలేదా?
ఈ సామాన్ బియ్యం కేజీ
సమోసాలు బియ్యం నెత్తి మీద పెట్టుకుందండి మా చెల్లి ఏకంగా. మరి అవి కూడా పెట్టుకో, బియ్యం ఒకటే పెట్టుకున్నావే.
ఇది
అవి చినిగిపోయాక అందుకే పెట్టుకోవట్లేదు.
అరవై రూపాయలు, ఇది అరవై రూపాయలు,
అరవయా కేజా? సమోసాల బియ్యమేనా?
అరవై ఐదు.
కోట బియ్యం కూడా సమోసాల బియ్యం అమ్ముతారు చూసుకో.
ఆహా, ఈ సామాసులు దాని తిరిగి తయారు చేసిపోద్ది.
సరే సామసలు పోయిన తేడా తెలుస్తుంది.
మరి కంట్రోల్ బియ్యం ఉన్నాయా అడిగారా?
అవిగో ఉన్నాయి తెచ్చారు.
ఉన్నాయంటే కేజీ ఇరవై రూపాయలు తీసుకొచ్చాం.
తీసుకో, కంట్రోల్ బియ్యం తీసుకొచ్చారా?
ఇవి లావు గింజలు,
మా చాలా ఉన్నాయి కదే.
నల్లగా కూడా ఉన్నాయి చూడు. మనకి
ఇవి ఎంత
ఈ
ఫస్ట్ ఇక్కడికి
అనుకున్నాం,
పాత బియ్యం ఉన్నట్టుకున్నాయి, పాత బియ్యం ఉన్నట్టుకున్నాయి.
వచ్చిన ఫస్ట్లో చూపిసా. ఇక్కడ కాదు
ఇరవై రూపాయలు కేజీ. సన్న బియ్యం కూడా ఉన్నాయంట ముప్పై రూపాయలు,
ఏంటి అందులోనా?
ముప్పై రూపాయలు.
మరి తీసుకొచ్చినంత చూద్దాం కదా.
ముప్పై రూపాయలు అంట కేజీ.
చూస్తే తెలిసిద్ది కాబుజ్జి తేడా ఒకసారి.
తర్వాత తెద్దాం అక్కడికి.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఇచ్చింది తక్కువ డబ్బులు, అన్నీ కావాలి, ఎక్కడ కావాలి షాప్ కబుర్లు పెట్టాలి. ఇది వచ్చిందే నిన్న మరి కబుర్లు పెట్టమంటే భలే పెడతారు.
నేను అరువు పెట్టమానా తెచ్చుకుంటే అన్నా.
మా డబ్బులు నీకు ఎక్కడ తింటారే ఇప్పుడు ఇవి ఇరవై రూపాయలు.
ఇప్పుడు ఇస్తాను వెళ్తే
రేపు తీసుకొస్తాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.
చూడండి, లేపుతూ లేపుతూనే వాడికి బో పెడితే బోధులేసి పారిపోతున్నాడు. తాడైతే ఇక్కడ కట్టేసి వేయండి. అక్కడ అంటే అలవాటు అయింది కానీ ఇక్కడ అలవాటు అవ్వలేదు. అది కాక మొత్తం చుట్టుపక్కల మొత్తం కుక్కలే ఉన్నాయి. కోళ్ళు పడు కోడి దగ్గరకు వచ్చానండి. మేము రోజు కొడుతూనే ఉన్నాం కుక్కలను అయితే. ఉన్నది ఇది ఒకటే. ఇది కొద్దిగా దూరం అయిందనుకో మా చింతలు తట్టుకోలేదండి, బాగా ఏడ్చేసిద్ది. అదే నేను తాడేసి కట్టేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం అన్నమాట.
ఇదిగోండి అన్నం అయితే సద్దన్నం తింటుంది. రాత్రి లే లేటుగా వచ్చారు కదా, అన్నం ఏం తినలేదు మా వాళ్ళు. వచ్చేప్పుడు సాంబార్ పొట్టలు తెచ్చుకున్నారు, అలాగే ఉంచేసారు వాడ తినుకోకుండా. చూడండి, అయ్యయ్యో నైట్ వేసానండి. ఇది చూడండి అట్లా అయిపోయింది, చున్నీ అంతా ఇలా అయిపోయింది, ఆయిల్ ఆయిల్ అయిపోయింది అన్నమాట. ఇదిగోండి కూర మేము బండి మీద పెట్టాను నేను. రాత్రి ములక్కాయ కూర వండామండి మేము. చూడండి, ఇదిగోండి ఇదైతే ములక్కాయ కూర అన్నమాట రాత్రిది. సద్దన్నం ఉంది కాబట్టి అన్నంలో సరిపోయింది. అలాగే ఇది కూడా ఉందండి అన్నం. ఇంకా ఇంకా టీ అయితే కాయేసుకొని అన్నం అయితే తర్వాత పెట్టేసుకో పెట్టేస్తామండి. అన్నం అయిపోయిన తర్వాత అన్నం పెట్టేస్తాం. ఇదిగోండి బండి మీద చూడండి అంత ఆకులు ఆకులు పడిపోతున్నాయి. కింద అయితే చీమలు ఉన్నాయండి. చీమలు ఉంటే చీమలు పట్టేస్తాయని చెప్పని ఇలా బండి మీద అయితే పెట్టేస్తాను అనమాట నేను నైటు అన్నం గుండలన్నీ. ఇంకా చూడండి అంతా కూడా వాళ్ళు ఇంకా ఏం ఓడలేదు. భలే ఉంది కదండి కింద డెకరేషన్ అయితే అసలు మామూలుగా లేదు. పైన అన్ని ఫ్లవర్సే కదా అందుకనమాట ఇదంతా.
ఇదిగోండి మా చెల్లి అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తుంది అనమాట. ఊడ్చింది మొత్తం మళ్ళీ వెనక్కే వచ్చిందండి గాలికి.
మా చెల్లి అయితే గిన్నె రుద్దేస్తుందండి ఇప్పుడు.
మరి నువ్వు ఇందాక ఏం చేసావు?
నేను టీ పెట్టా పొయ్యి మీద గిన్నెతో, చిన్న గిన్నె ఉంది కదా దాంట్లో టీ పెట్టా.
సరిపోయింది అందులో టీ?
చిన్న ప్యాకెట్ పది రూపాయలు, ప పన్నెండా పదా పన్నెండు రూపాయలు అండి.
పన్నెండు రూపాయలు.
నాకు అసలు గుర్తే లేదండి, మర్చిపోతున్నాను. పది రూపాయలు అనుకుంటున్నా పాల ప్యాకెట్ పన్నెండు రూపాయలు అంట ఫ్రెండ్స్. మా అక్క మా చెల్లి గిన్నెలు రుద్దేస్తాను కానీ.
పాప కూడా లేచిందే, బాటిల్ తీసుకుని వస్తుంది చూడు అది.
అవునా, ఏంటి బాటిల్?
జూలీకి తీసుకుంటా కదా, తీస్తూ
ఏంటిది దిష్టా?
లిఫ్ట్. అమ్మ మడ్డులు తుణుకాలు మెరిగింది జూలికి పెట్ట, అందుకే దీన్ని తీసుకొని జూలికి నీళ్ళు పెడతాను.
అబ్బో సూపర్ చింతలు పెట్టు నువ్వు వెళ్ళి.
ఇలా తాగుతాను.
కియంగాని అక్కడ కట్టేశారా?
ఆ, పురుగు సోత తింటాడని పొద్దు పొద్దున.
అక్కడ కట్టేశారు కియంగాని.
అట్టిగా
నేనైతే ఇక్కడ టీ పెట్టేశానండి. ఇల్లు వచ్చేసాక మా చెల్లి కింద ఉందని ఇక్కడ డికాషన్ అయితే పొయ్యి పెట్టేసా. ముందుగా అయితే మేము డికాషన్ పెడతాం, తర్వాత పాలు పోస్తామండి. చక్కెర పంచదార టీ పొడి వేసేసాను. చక్కెర ఉన్న పంచదార ఒకటే కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఇదిగోండి పాల బ్యాడ్ అయితే ఇందులో పెట్టాను నేను. బాగా కూల్ ఉంది కదా, అందుకని కూల్ తగ్గుతుందని నేను బిందులో అయితే వేసాను. ఆ డికాషన్ కాగేసరికి డికాషన్ కాగేసరికి ఇది కూడా చల్లబడిపోద్ది, అంటే కూల్ దిగిపోద్ది అన్నమాట.
కడిగి పెట్టావా?
ఇలా నీళ్ళలో పెడితే. ఏడకి పిల్ల
దాంట్లో పెట్టిద్దంట జూలీకి నీళ్ళు.
ఓ షాకు దేంట్లో ఏ వద్దొద్దు తీ మాకు.
అవా తీగ లాంటివి. ఏ డబ్బా మూతుండాలి చూడు.
ఏది సరే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి పెట్టరా నీళ్ళు.
ఇదే పాలు.
సరిపోయి
మళ్ళీ పాపలు పుడుతుంది ఇక్కడ పాపలు.
మళ్ళీ పాపలు పుట్టగానే నువ్వు నీళ్ళు పోయేదానికి మళ్ళీ పాపలు పుడతాయండి ఫ్రెండ్స్. మా అన్నయ్యల దగ్గర ఉండకోకుండా ఇది మా దగ్గరకు వచ్చేసింది. అక్కడ చిన్నపిల్లలు వదిలేసి మేమైతే కుక్క పిల్లలు తీసుకుని రాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇబ్బందిగా ఉంటుంది కుక్క పిల్లలకి అని చెప్పి తీసుకుని రాలేదు. వాటిని మా అన్నయ్యల దగ్గర పెట్టాము, అక్కడైతే సేఫ్టీగా ఉంటాయని. ఇదిగోండి ఇదైతే నీళ్ళు తాగుతుంది. చాయ్ అయితే అయిపోయిందండి. మా అక్క గ్లాసులు పోసుకోకుండా కూరగాయలు పోసుకుంది. చక్కెర సరిపడదంట, సరిపడ చక్కెర అయితే వేసుకుంటుంది మా అక్క. అయితే ఇంకా పొయ్యి మీద రైస్ అయితే పెట్టేస్తానండి. మా అక్క అక్కడ తాగుతుంది. ఏటిదాకా అది? ఇగో చక్కెర లేదంటగా, ఇగో గ్లాసులు లేవా దాంట్లో తాగుతున్నావు? చింతలి చింతలి అమ్ముడు మాట్లాడవా? మా పాప మా టీ తాగేస్తుంది. ఓకేనా? బో కమలా ఆంటీ నువ్వు ఎలా ఉన్నావు అడుగుతుంది, చెప్పు ఎలా ఉన్నావు చెప్పు. ఆంటీకి చెప్పు చూడు, ఆంటీ అని చెప్పు చెప్పు. నీకు ఎట్లా ఉందో చెప్పు. బో ఏం కమలక్క అడుగుతున్నారు కదా మా పాప ఎలా ఉందో, మా పాప చెప్తుంది మాట ఎలా ఉందో చెప్పమ్మ ఇంకోసారి చెప్పవా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ మానస A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు. Please subscribe. ఇగోండి మా పాపకి ఒకసారి ఇచ్చి మొహం చూపి అమ్మా.
నాలుగు నాలుగు
ఇగో ఇక్కడెక్కడ కొద్దిగా పొట్లు పొట్లు ఊరుతుందండి, పులుసు ఊరుతుందన్నమాట. అది మొహం అయితే చాలా బాగుందని చూపించాం కదా, ఇప్పుడు అలాగ లేదు, అది లైట్గా ఇక్కడ ఉంది.
నాలుగు నాలుగు బయటకమ్మా, నాలుగు బయటకు జూమ్ చేయమ్మా, జూమ్ జూమ్
ఇగో నాలుక మీద కొద్దిగా జూమ్ వస్తుంది, నాలుక మీద కొద్దిగా ఉన్నాయన్నమాట.
బయటకు బయటకు
దీనివల్ల అన్నం తినలేకపోతుందండి అసలు మా పాప. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా చూడండి, గీకడం వల్ల నల్లగా అయింది అన్నమాట. ఇదిగోండి నాలుక మీద ఉంది, దానివల్ల అన్నం తినలేకపోతుందండి, బాగా ఇబ్బంది పడుతుంది పాప.
చాలు.
అసలు ఏమి ఇచ్చినా సరే వద్దొద్దు అంటుంది. అన్నం చూస్తుందండి ఉడికిందో లేదని, గింజ ఉంచుదామని. అయిందా బుజ్జా?
అవ్వలేదు, ఇంకా చాలా ఉడికిద్ది అన్నం.
ఇంకా చాలా ఉందా? అయిందా? నోటితో చెప్పు, రొంచే మరి త్వరగా.
అయింది.
ఆ డబ్బాలో కొంచెం వస్తుంది గింజి, అదైతే తాగుతాం మేము, ఎందుకంటే అది సామాసురు గింజి కాబట్టి కదా బుజ్జా.
మామూలుగా ఏం చేయని తాగుతాం, కానీ ఇప్పుడు తాగడం మొదలు పెట్టాం.
ఆహా అదే మరి, ఈ సామాసురు కదా బుజ్జ, పాపది కదా, అవునా? ఈ గంజి చాలా బాగుంటాయి, చాలా తీగుంటాయి, దాని మీద ఇవి బాగుంటాయి.
రుచి ఎక్కువ.
అత్యవసరం పెట్టుకోవచ్చు కానీ అత్యవసరం కుదరదు మనకైతే. గంజి అయితే బాగుంటుందని గంజి పెట్టామండి మేము. అక్కడ మా చెల్లి గంజి వచ్చుతుంటే ఇక్కడ మా పాప ఆట ఆడేస్తుంది. ఏం ఆట ఆడుతున్నావు? ఏమో సైకిల్ ఎక్కింది,
తప్ప వచ్చేస్తున్నా.
వచ్చేస్తుంది తొక్కడం. ఏ తొక్కు, మా పాప సైకిల్ తొక్కడం వచ్చేస్తుందంటండి చూడండి. ఏదే
లేకపోతే నేను నేను
రేపైతే మెయిన్ రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద అయితే కార్లు వస్తాయి, సరిపోద్ది. మేము పనిలో ఉంటాం, నువ్వు వెళ్ళి చక్కగా ఆట ఆడు రోడ్డు మీద. తొక్కు ఇప్పుడు.
చక్క నువ్వు చక్క ఆట ఆడితే నేను పడుతూ ఉంటాను నీ మీద.
బాబాయ్ చూడండి ఫ్రెండ్స్, నేను ఆట ఆడుతుంటే నా మీద వచ్చి పడతా ఉంటుందట మా పాప.
అదిగో ఆ బుజ్జి ఆ పచ్చి బుజ్జి మునుక మేమే అది కుక్కలాగా
బాగా అవుతుంది. ఒకసారి తొక్కు సైకిలు, తొక్కు, అది తొక్కు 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 తొక్కు, అది అదే అయ్యా, మళ్ళీ తొక్కు మళ్ళీ తొక్కు, ప్లీజ్ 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 తొక్కు చింతలి.
నువ్వే అలా నువ్వు గొట్టాల కన్నా నువ్వే గొట్టం.
నేను గొట్టం సరే. నువ్వేం తెలుసా, పైపు.
నేనేం పేపుకుని ఇది కనపడుతుంది.
విజయ గణపతి, విజయ గణపతి. బా మా పాప పేరు మార్చుకుందండి, విజయ గణపతి. ఓకేనా? ఆ బుష్ బుషే అన్నమాట పెట్టేస్తాను. ఇగోండి గంజి తీసుకెళ్ళి మన డబ్బా మీద పెట్టేద్దాం. సారీ డబ్బా అన్న, మన బండి మీద పెట్టేద్దాం గంజిని. ఇంకా ఇక్కడ దీని మీద మూత వేస్తే తాగడానికి బాగుంటుంది. ఇక్కడ పెడదాం.
ఇవన్నీ అబ్బాయి మీద మూత వేసేసాను, ఏం పడకోకుండా.
ఇదిగోండి అన్నం అయితే అయిపోయింది. మీకు ఇప్పుడు ఒక విషయం చెప్పాలండి మేము. చెప్పు.
చెప్పా, బియ్యం మొత్తం సర్ఫ్ సర్ఫ్ బుజ్జా.
ఇదిగోండి బియ్యంలో మొత్తం సర్ఫ్ అయితే కలిసిపోయిందంట. మేము చూసుకోలేదు, షాప్ కాడ పొద్దున షాప్ కాడ కొనుక్కొచ్చిన బియ్యం ఇవి. సో సర్ఫ్ వాసన వస్తున్నాయి, నురగ నురగ వస్తున్నాయండి కడుగుతుంటే బియ్యం అయితే చండాలంగా అయిపోయాయి. సర్ప బియ్యం కలిపి అమ్మితే ఎలా ఉంటుంది అలా ఉందండి అస్సలకి.
చండాలంగా కాదే సర్పు.
వాళ్ళు పాతగా ఉన్న బియ్యం అమ్మారు. అప్పటికే అనుకుంటునే ఉన్నాం పాతగా ఉన్నాయి ఏంటి ఇంత పాతగా ఉన్నాయి ఏంటి అని. అలాగే అయ్యాయి బియ్యం మొత్తం నురగ నురగ వస్తుంది, సర్ప సర్ప వాసన వస్తుంది. అసలు అన్నం వండుకుంటే పాడైపోద్దేమో అన్నం అలా ఉంది.
ఇదిగో చూపి
మా అక్క అయితే చూడడానికి అయితే వచ్చేసింది. బాగా ఇక్కడికి వచ్చేస్తుంది వాసన. మా అక్క తిని కూడా చూస్తుందండి.
అంటే కడిగి రెండు మూడు సార్లు కడిగినా పోయినా టేస్ట్ అని బాగుంటుంది అని.
బాగుంటుందా?
బాగుంటుందా?
అంత సరపగా ఉంటే బాగుంటుందా?
కుడితే నీళ్ళు అది వాసన బిల్లు.
బియ్యం లేవా? కడుతావా మరి?
ఏమో కడగమంటుంది అక్క, నేనైతే తిన్నా, అక్కే తిన్నా.
అన్నం అయితే వండి చూడాలి అసలు బాగుంటుందో లేదో. ఆ ఆంటీకి బాగా చెప్పాలండి, మీరు ఇచ్చిన బియ్యం అసలు పాడైపోయాయని.
రోజు ఒకసారి కడగమంటుంది.
అంటే పాడైపోయాయంటే సర్ఫ్ కలిసిన బియ్యం అని చెప్పాలి మేము. ఇంకొకసారి ఆ షాప్ కాడ ఆ బియ్యం కొనకూడదు. వాళ్ళైనా చూసుకొని ఇచ్చారు కాదు కదా, మనమైనా చూసుకున్నాం కాదు కదా, మనం చూసుకున్నాం బాగుండు.
ఈ కొట్టు దూరి ఎక్కడ పెట్టారమ్మా బియ్యం అని అడుగుతావా నువ్వు?
ఈసారి బియ్యం కొనేటప్పుడల్లా వాసన చూసి కొనుక్కోవాలేమో, సర్ఫ్ వాసన వస్తున్నాయి.
కాదే, కొట్ల కాడ ఇప్పుడు బిస్కెట్ల ప్యాకెట్లు కాడ సర్ఫ్ ప్యాకెట్లు పెట్టేస్తారు, అవి ఘాటు పట్టేసి సర్ఫ్ సర్ఫ్ వాసన వస్తున్నాయి. మనకి ఎన్నిసార్లు జరగలే అలాగా. ఇప్పుడు చక్కెర అవన్నీ అక్కడే పెట్టేస్తాం. సబ్బులు ఏం చేయాలి, సబ్బులకి వేరే సరుకు అర్థందా, ఈ తినే వస్తువులకి వేరే సరుకు పెట్టాలి. ఈ రెండు కంబైన్డ్కి పెట్టడం వల్ల సరుకులు సొప్పులు అన్ని కంబైన్ పెట్టడం వల్ల స్మెల్ వచ్చాయి. ఉంటే అవతల పక్కన అవి ఉండాలి, లేకపోతే ఇవతల పక్కన అవి ఉండాలి. అవి తీస్తే పక్కన కిందే ఉన్నాయి. ఒకసారి చాలా చాలా షాప్లో గమనించండి, పక్క పక్కనే ఉంటూ ఉంటా ఉంటాయి. అలా ఉండటం వల్ల నాకేసింది.
మాట్లాడుతుంటే పని పోతుందన్నమాట. మొత్తం అన్నం అయితే వండేసాక ఎలా ఉందో చెప్తాం మేమైతే. ఎప్పుడైతే వాటిని బాగా రుద్ది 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 వండాలి.
అది పెద్ద వేడవుతుంది బంగ్లా, మరి దానికి ఇంకా రెడీ కాలేదంట మాకైతే. ఇంకేం చేసిద్ది ఆడ?
లోపల అటు కట్టాలమ్మా సాం పెడతాకి.
అటుకొకటి తక్కువైంది ఇంక మాకు. మా అక్కలు చూడండి ఏం చేస్తున్నా, ఇంకా అటుకంట ఇంకేమో కడతారు.
ఇదిగోండి మా పాప మా కోసం పొద్దు పొద్దునే రెడీ చేసిన అన్నం అయితే ఇలాగుంది. ఇలా వండాలి అన్నం అయితే. నిజం అన్నం చూస్తానేమో అలా తయారవుతుంది సరప సరపగా. మా పాప చూడండి మట్టిని అన్నంగా వండేసి పెట్టేసింది మా కోసం.
ఇదిగోండి బియ్యం అయితే బాగున్నాయి అందగా మా అమ్మ అయితే మా అక్కని తిట్టిందండి. ఈ బియ్యం ఎలా బాగున్నాయి తిని చూసా అంటున్నావు, అసలు సరపు సరపుగా ఉన్నాయి, వద్దు కడుపు కదిలి విరోచనాలు పట్టుకుంటాయి, వద్దు వండొద్దు అంది మా అక్క. మా అక్కని మా అమ్మ ఇంక సరేలే అమ్మ అనేసి బియ్యం అయితే పారబోసేస్తున్నారండి. ఇంకా కొట్టుకాడికి వెళ్ళి ఆమెనైతే చడమడ ఒక మాట అయితే అనేసేయాలి, బియ్యం ఇలాగే నమ్మకం చెందేదని అనేసి ఇంకా వేరే బియ్యం అయితే కొనుక్కొచ్చుకోవాలండి. ఏం జరుగుద్దో ఏంటో తర్వాత చెప్తాను. మరి ఏమైంది దానికి?
చీమలు కొట్టేసింది,
చీమలు పట్టేసేయా?
పట్టేసి చూడు దగ్గర. ఇగో ఎంత ఇలా ఉంది కదా, ఇది ఇలాగుంది కదా, ఈ తీర్చ చూడు, ఇగో అంత జల్లు.
అబ్బా అసలు బాగోలేదు బన్ను. అక్క సెంటర్లో తెచ్చుకోవడం మేలేమో అక్క, ఇక్కడ ఈ షాపులు కాడ వెళ్ళకోకుండా.
షాపు కాడ వద్దు, సెంటర్కి పోయినప్పుడు తెచ్చుకున్నాను. రాత్రి కూడా అందుకే సరుకులు సరుకులు
చిన్న చితక సరుకులకి అంత దూరం అయితే వెళ్ళలేం కదా.
చిన్న చేపలు అయ్యి చిన్న చేపల సరుకులు చీమలు పట్టేసి నిల్వ అయిపోయి ఉంటున్నాయి. ఎవరు కొనరు కదా, అంటే నిల్వ అయిపోయి ఉంటాయి. ముఖ్యంగా ఊరు పెట్టిన చేపలు.
వద్దమ్మా బాగోలేదంట, మరి పిల్లకి ఎందుకు ఇస్తున్నావు? వద్దు
నేను చెప్పాను బాగుందని.
బాగోలేదు అది తినొద్దు. నీకోసం పప్పులు కొనుక్కొచ్చాక అవి బాగున్నాయి, ఇవి బాగోలేదు బన్ను. ఈ షాప్ కాడ ఇవి వద్దులే.
ఇవాళ నాగరికం వెళ్ళింది కదా సెంటర్కి, అందుకే
మా అక్క అయితే టిఫిన్లో అయితే టీ అయితే తాగేస్తుందండి.
అందుకే పోయానండి నేను షాపుల కాడికి.
నాకు ఇవ్వు అంటుంది మా పాప.
కాదు ఇదేనా బాగుందని చూద్దాం, ఒకటే కాదు ఏమో చూసుకున్నా అందుకనే.
బాగుందా?
చూడు బాగుంది ఇది.
ఇది దాని పర్లే.
ఇది రావట్లే, సరిపోకుండా రావట్లేదు.
ఇవి రావట్లేదా?
ఒకటి పోయిందండి, ఒకటి రెండు రూపాయలు, రెండు రూపాయలు పైన రెండు రూపాయలు అన్నమాట.
నలభై రూపాయలు పోయాయి కదా బియ్యం రూపంలో.
వెయ్యి రూపాయలు పోయినా నేను డబ్బులు చేస్తాను.
మా పాప చూడండి మా అమ్మని తిడుతూ మరి మా అక్కతోటి ఎలా ఆడుతుందో.
అమ్మ నీ అమ్మమ్మే, అమ్మమ్మని తిడతావే ముక్కు కోత.
నా అమ్మ నీ అమ్మ ఒకటే.
మా అమ్మనే తన అమ్మ అంటుంది, అయినా తిడుతూనే ఉంటుందంట.
మా అమ్మని అమ్మమ్మ కాకుండా అమ్మ అని కూడా పిలుస్తుందండి, అందుకే.
అమ్మమ్మ అని అమ్మ
అవును మరి అమ్మని అమ్మ అని పిలుస్తాను.
టీలో ముగ్గుతున్నా అమ్మ.
బియ్యం
పడేస్తున్నావా? కొంచెం చేతులు చెట్లో పోయి ఎర్రదో పోయి పందులు వచ్చిందంటే. ఏమండి బియ్యం అయితే మొత్తం కిలోన్నర బియ్యం అయితే ఆగం అయిపోయినాయండి. ఎందుకంటే మొత్తం సరుపు సరుపు వాసన వస్తాయన్నమాట. అందుకని ఆడైతే పోసేస్తుంది. మళ్ళీ వండినా కూడా మళ్ళీ తినలేక మళ్ళీ అది ఇబ్బంది అవుతుంది కండి తిన్న తర్వాత. అందుకే అసలు అంత వాసన వస్తుంటే అసలు ఎట్లా తింటారు?
ఇప్పుడు షాప్ కాడికి వెళ్ళి అడిగినా వాళ్ళు ఏమంటారు, మా మేమేం తయారు చేసి తీసుకొచ్చామమ్మా అంటారు. ఇక ఈ లొల్లంతా ఎందుకని చెప్పి ఆ బియ్యం అయితే పారపోసి వేరే బియ్యం అయితే నేను వెళ్ళి తీసుకొచ్చినామాట షాప్ కాడికి వెళ్ళి. ఆ బియ్యం అయితే మళ్ళీ కడిగేస్తుందన్నమాట. మా ఇవాళ చాలా లాస్ అయిందండి. అన్నం కూడా ఆకలితో అట్టగే ఉన్నాం, ఇబ్బంది అవుతుంది.
బియ్యం పోసి కడిగి చూసా మళ్ళీ తక్కువ.
ఏది పనిలో పోసి చూసావా?
ఇవి కూడా అలాగే ఉన్నాయేమో.
ఇదిగోండి చూస్తున్నారు కదా, దీంట్లో బియ్యం పల్లె బియ్యం సరిగ్గా కనబడట్లేదు,
కొన్నే పోసా, మళ్ళీ వాపస్ ఇద్దాం.
కొద్దిగా పోసిందంట. ఒకవేళ ఇవి కూడా అట్టగే సరిపోసిన వస్తున్నాయో ఏమో అని చెప్పి ముందైతే పోసి టెస్ట్ అయితే చేసింది మాట మా చెల్లి రిసర్చ్ చేసింది దీని మీద.